అందరికీ నమస్కారం. జై తెలంగాణ, జై కవితక్క. అదిరని బెదిరని రక్తం అది నడవదురాట, నీతి న్యాయం నిండు గుణము కదరా తన బాట, నిప్పుకు చదలే పట్టదురా నీతిని మరిచితిరా, ఉప్పెనలా తిరుగొస్తదిగా చూసుకోండిరా, పిడికిలి ఎత్తిన నేలవడి కన్నది బిడ్డలను అన్న ఈ పాట మీ అందరు గుర్తే ఉంటుంది. ఎందుకంటున్నానంటే నిప్పుకు చదలు పట్టదు అనేది ఎంత పచ్చి నిజమో మా కవితక్క తప్పు చెయ్యదు అనేది కూడా అంతే నిజము. ఎందుకంటున్నానంటే మోడీ వస్తాడు, మోడీతోటి సహా ఈడీ కుక్కలు వస్తాయి మన తెలంగాణకు, అప్పుడు కవితక్క అరెస్ట్ అవుతుంది. కానీ అంతకుముందే మా కవితక్క కోర్టులో పిటిషన్ దాఖలు చేసుకుంటుంది, అరెస్టులు చేయమని ఈడీ అంతకుముందు కోర్టులో హాజరై మాట ఇస్తుంది. కానీ మాట కూడా నిలబెట్టుకోలేని ఈడీ. ఎందుకంటున్నానంటే అది కేవలం మోడీ చేతుల్లో చట్టం కాబట్టి. ఎందుకయ్యా గుంపు మేస్త్రి నువ్వు కూడా ఇందులో కలిసి మా బడాబాయి అనేసి చెప్పావు కదా మన మోడీ తాతను, ఇందుకేనా ఎలక్షన్ స్టంట్స్ మొదలుపెట్టారు? బీజేపీ కాంగ్రెస్ రెండు బాయి బాయి అనేసి తెలంగాణ ప్రజలు ఎప్పుడో గ్రహించారు. కానీ అది ఇప్పుడు కనిపిస్తుంది ప్రజలకు. ఒక ఉద్యమ నాయకుడు కూతురైనటువంటి కవితక్క పైన, ఉద్యమం చేసిన ఒక వనిత పైన కావాలని కక్షపూరిత రాజకీయాలు చేస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీని దెబ్బతీయాలని ఒకే ఒక్క కారణంతో. తెలంగాణను మీరైతే ఎలాగో అభివృద్ధి చెయ్యరు, అభివృద్ధి చేస్తున్న బీఆర్ఎస్ పార్టీని కూడా వెనుక వెనుకకు నెట్టాలని చూస్తున్నారు. అంటే మీరు ఎంత దుర్మార్గమైన చర్యలు చేస్తున్నారంటే తెలంగాణ ప్రజలు చూస్తూ ఉన్నారు. జై తెలంగాణ.